సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము టోటల్గా మన జిల్లాలో ఉన్న రెసిడెన్షియల్ మోడ్లో ఉన్న స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ సో సుమారుగా హండ్రెడ్ అండ్ ఫైవ్ ఉన్నాయి మనకి టోటల్ రెసిడెన్షియల్ మోడ్. అంటే కేజీబీవీస్ కానివ్వండి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్, స్కూల్స్ కానివ్వండి, అదే అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, so different types of managements ప్రభుత్వ రంగంలో ఉన్న రెసిడెన్షియల్ మోడ్లో ఉన్న స్కూల్స్, కాలేజెస్ అన్నీ కలుపుకుంటే ఒక హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్తోని ఒక టీం వేయడం జరిగింది. సో ఆ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ టీము సో ఈ టూ త్రీ డేస్లో, ఈ రోజు నుంచి మొదలుకొని ఒక టూ త్రీ డేస్లో మొత్తం అన్నీ కూడా అన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్పెక్షన్ చేసి బేసికల్గా ఒక నాలుగు విషయాలు వీళ్ళు ఇన్స్పెక్షన్లో చూడడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే స్టోరేజ్. సో స్టోర్ రూమ్స్ అన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, పాత స్టాక్ కొత్త స్టాక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, బియ్యం ఏ క్వాలిటీ బియ్యం వస్తుంది, వెజిటేబుల్స్ ఏ క్వాలిటీ వెజిటేబుల్స్ వస్తున్నాయి, ఎగ్స్ ఏ క్వాలిటీ వస్తున్నాయి, సో ఇవన్నీ చెక్ చేస్తారు. కుకింగ్ మెటీరియల్స్, కంటైనర్స్ కానివ్వండి, యూటెన్సిల్స్ అవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేస్తారు. కుకింగ్ స్టాఫ్ ప్రాపర్గా అన్నీ వాషింగ్ చేస్తున్నారా లేదా, హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అవన్నీ చెక్ చేస్తారు. అదేవిధంగా సర్వింగ్, సో సర్వింగ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ గ్లౌజెస్ అవి వేసుకొని మాస్క్ వేసుకొని సర్వ్ చేస్తున్నారా లేదా అవన్నీ కూడా చెక్ చేస్తారు. సో ఈ ఈ ఈ త్రీ ఇంపార్టెంట్ ఎలిమెంట్సే కాకుండా సో ఓవరాల్గా హైజీన్ ఎట్లా ఉన్నది అక్కడంతా కూడా మొత్తం, సో అవన్నీ కూడా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చెక్ చేసి కూడా మనం ఒక ప్రొఫార్మా ఇచ్చినాం, దాంట్లో వాళ్ళు నివేదిక ఇస్తారు. నివేదిక ఇచ్చి అక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై చేపిస్తాం. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉందంటే కూడా ఆ రిపోర్ట్ బట్టేసి కూడా అవన్నీ కూడా మేము స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఒక డ్రాయింగ్ షీట్ ఇచ్చి ఆ పీరియాడిక్ టేబుల్ చేపించి ఇక్కడ అయ్యలు అతుకు పెట్టించేసి ఒక గ్రూప్ ఇచ్చేసి ఆ పని చేయించి అది ఇంకా వీళ్ళు రోజు చూడాలి.
అది నేర్పియండి, ఎలిమెంట్స్ రాకపోతే ఎట్లా?
మూలకాలు మూలకాలు తెలుగు మీడియం నైన్త్ క్లాస్ ఎలిమెంట్స్ చెప్పు.
లిథియం.
ఫస్ట్ ఏది వస్తుంది? నేను రోజుకి ఇరవై సార్లు కడుగుతా చేతులు.
సరే సార్.
అట్లా మనం కూడా ఎప్పుడు కడుక్కుంటూ ఉండాలి, ఎందుకంటే వేరే వాళ్ళతోని వాళ్ళకి తినిపిస్తాం కాబట్టి వడ్డించి వీళ్ళు కుకింగ్ ఎంత నీట్గా చేస్తారో వడ్డించేటప్పుడు కూడా అంతనే నీట్గా చేయాలి. సో ఏ విధమైన మన చేతులలో ఏమి దుమ్ము అవి ఇవి లేకపోతే పాడైపోయిన వస్తువులు ఏమైనా పట్టుకొని అదే చేతితో వండించినాం అనుకోండి, సో అప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది.
సరే సార్.
సో చపాతీలు ఏమైనా చేస్తారా?
చేస్తాం సార్.
చపాతీలు వడ్డించేటప్పుడు కూడా మన గ్లౌజెస్ లాంటివి ఇవ్వండి.
చేసుకుంటాం సార్.
ఇదొకటి పెట్టుకోవాలా.
మాస్కులు కూడా పెట్టుకుంటాం సార్.
అవి మనకి ప్లాస్టిక్ కవర్స్వి గ్లౌజెస్ వస్తాయి చూడండి, ప్లాస్టిక్ గ్లౌజెస్
మాస్క్స్ ఉన్నాయమ్మా?
మాస్కులు ఉన్నాయి సార్.
ఒకటే దొరుకుతుంది పత్తల.
అది పెట్టుకోండి.
బ్యాగ్ అట్లా వస్తున్నాయి సార్.
వస్తుంది సార్.
ఇవి బయట పెట్టేయండి, ఇక్కడ పెట్టకండి, దీంతో కలిపి పెట్టొద్దు,
సరే
సరే సార్, పెట్టండి సార్.
ఈ కోతుల బాధకు లోపల పెట్టాల్సి వచ్చింది సార్. ఎక్కడ బయట ఏమున్నా
మీరు బయట పెట్టే ఇప్పుడు దాంతో వేరే కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది.
సరే సార్.
సరే.
ఎండలో పెట్టండి, ఎండ ఉంటుంది, ఎండ.
వేయమన్నారు.
ఐటమ్ మీద కాదు, అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కిందిది ఉంది కదా, సో మీరు వాడినాక ఇప్పుడు సపోజ్ ఇవన్నీ మీరు వాడుతూ ఉన్నారు, ఇవన్నీ వాడుతూ ఉన్నాక కిందిది అట్లనే వదిలేస్తున్నారు.
బెంచ్ ట్రై చేశాను. సార్,
సో ఇప్పుడు ఇది ఎప్పుడు వచ్చినాయి? ఇది మొత్తం ఈ స్టాక్ అంతా ఎప్పుడు వచ్చింది?
ఈ స్టాక్ నవంబర్ ఫస్ట్
నవంబర్లో వచ్చింది.
క్లీన్ చేసిన బ్యాగ్
జూట్ బ్యాగ్.
జూట్ బ్యాగ్ ఇవ్వాలి, ఇది వాడుకునేది.
ఇది బాగా బాగా చేసింది సార్. ఇది బాగా చేసిందే సార్.
క్లీన్ చేసిందేనా?
ఇది బాగా లేనిది ఇగో ఇంట్లో వస్తుంది సార్.
చేసుకుంటూ అందులో పోస్తున్నారు సార్ డస్ట్బిన్.
ఇది చేసుకుంటే బాగా లేనిది
బాగాలేని బాగున్నాయి రెండు ఒకటే దగ్గర పెట్టొద్దు, మీరు సపరేట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు పెట్టేసి సార్.
ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి?
టోటల్ ఫిఫ్టీన్ ఉన్నాయి.
ఫిఫ్టీన్. ట్వంటీ మెంబర్స్
అయిపోయింది.
అన్ని ఫంక్షనల్ ఉన్నాయా?
ఫంక్షన్.
మీ స్టోర్ రూమ్ చేయండి. బయట అందరికీ ఎన్ని లారీలు వెయిట్ చేస్తున్నాయి అన్నట్టు కనిపిస్తుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ అన్లోడ్ అవుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది అన్లోడ్ చేయడానికి?
నిన్న మళ్ళీ రాత్రి బాగా
పన్నెండు లారీలు పడతాయా?
బార్దన్ రావట్లేదు సార్, బార్దన్ లేక ఇబ్బంది అవుతుంది.
వచ్చింది వచ్చింది వస్తుంది, ఇప్పుడు వస్తుందమ్మా. ఉన్నాయి సార్ త్రీ హండ్రెడ్ అయితే ఉండండి,
ఇప్పుడు త్రీ డేస్ అండి అని మాకు నిన్న తిప్పలు తిప్పలు అయింది బార్దన్ లేక.
ఎందుకు
నిన్న రాలేదు, నిన్న త్రీ డేస్ బార్దన్ అయిపోయి అసలు నిన్న ఒక పది కట్టలు వస్తే టూ రెండు కట్టలు మిగిలాయి.
త్రీ హండ్రెడ్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. సీఎంలో
ఆ లాస్ట్కి వచ్చేసి నాకు
మరి తొందరగా తెప్పియండి.
వస్తున్నాయి, వస్తాయి వస్తున్నాయి వస్తున్నాయమ్మా, ఇప్పుడు వస్తున్నాయి.
బార్దన్ దొరకలేదు. బార్దన్ లేకనే ఈ సరుకు ఆగింది సార్. నిన్నటి వస్తే సార్ వీడికి మొత్తం నిర్లక్ష్యం, చాలా మీరు నిర్లక్ష్యం ఉన్నది మీది.
ఇమ్మీడియట్గా తెప్పియండి. మీకే వస్తుంది కదా క్లీన్ చేస్తే. ఎందుకు ఒక కేజీ ఎక్స్ట్రా, ఎందుకు ఒక కేజీన్నర ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకోవాలా మనం? క్లీన్ చేసినామంటే మంచిగా ఏ ఫార్టీ పాయింట్ సిక్స్ అంటే ఫార్టీ పాయింట్ సిక్స్ పెట్టవచ్చు.
నిన్నే లాస్ట్
అప్పుడు మిల్ అయినా కాదు, మనము షేర్ లాగా ఉంటుంది. మనం చెప్పినట్టు వాళ్ళు వినాల్సి వస్తుంది. మనం క్లీన్ చేయకుండా మేము అందరూ వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి.
వాళ్ళు చెప్పినట్టు మేము వాళ్ళు వస్తుంది సార్.
మీరు చెప్తే వినిపించుకోరు ఎవరు కూడా.
తను
ఏం క్లీన్ చేస్తలేరు?
అంటే ఇది లాస్ట్ మిగిలిపోయింది సార్ కింద అన్లోడ్ చేసి అతను పట్టించుకొని ఇంటికి పోవాలి. అది ఇవేమో అన్నీ ఈ ఈ బ్యాగులలో.
సార్ బోనస్ వస్తుందా?
వస్తుంది అండి, కానీ మనము రూల్స్ కూడా పాటించాలి.